నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Yelamanchili MLA Sundarapu Vijay Kumar సుపరిపాలన అందించే దిశగా అడుగులు వేస్తున్నారు. శాసనసభ్యులుగా గెలుపొందిన తర్వాత అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన ఆయన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయాలన్న యోచనలో ఉన్న విజయ్ కుమార్ అధికారులకు, కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇందులో భాగంగా రాంబిల్లి మండలంలో సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే విజయ్ కుమార్ అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయంతో పనిచేసి మండల అభివృద్ధికి కృషి చేయాలన్నారు. వర్షాకాలం ప్రారంభం కావడంతో సీజనల్ వ్యాధులు ప్రబల్లే అవకాశం ఉన్నందున అధికారులు అప్రమత్తంగా ఉండి నివారణ చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ సమావేశానికి అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు హాజరయ్యారు.
మీరు 100% 9 to 5 work చేయడానికి మాత్రం మీరు కాన్సన్ట్రేట్ చేస్తారు. పర్పస్ సర్వ్ అవ్వదు, పర్పస్ సర్వ్ అవ్వదు. గ్రామంలో పొద్దున్నే 5 గంటలకో 5:30కో ప్రతి పల్లెటూరు లేచిపోతారు. 5, 5:30కి గ్రామంలోకి వెళ్ళి come at 10 o'clock, take leave, rest తీసుకోండి. నేను చెప్తా కదా, కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు అలా వదిలేయడానికి లేదు. పశువుని తెచ్చామా ఇంటికి, మళ్ళా పశువుని ఎక్కడికి వెళ్తుందో మాత్రం మీ మానిటర్ కావాలి. ఒకవేళ ఏమన్నా అమ్ముకున్నా, ఎక్కడన్నా పట్టుకెళ్ళినా ఒప్పుకునే ప్రసక్తి లేదు. మనది భారతదేశం, ఆ భారత ఎమ్మెల్యే గారు వస్తారు, ఏం లేదు, మీరు చెప్పండి, మీ దగ్గరకు వచ్చి నేను కూర్చొని మీకు ఏం కావాలో అవన్నీ నేను సపోర్ట్ చేస్తాను. మీరు మాత్రం మీ థాట్ ప్రాసెస్ మాత్రం వర్క్ చేసి ఎఫెక్టివ్ వర్క్, ఎఫిషియెంట్ వర్క్ కావాలి, అంతే. జీరో.